ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. మీకు తెలుసు, అమెరికాలో కాలిఫోర్నియాలో వైల్డ్ ఫైర్స్ వచ్చి చాలా నాశనం చేస్తున్నవి. విండ్ కూడా విపరీతంగా వచ్చి అవి నాశనం చేస్తున్నాయి. సో అలా నాశనం చేస్తున్నప్పుడు కొంతమంది స్టూడెంట్స్ నన్ను అడిగారు, ప్రశ్న అడిగారు, ఆ వైల్డ్ ఫైర్స్ అవి మరి ఎట్లా కంటైన్ చేయాలి అన్నట్టుగా ప్రశ్న అడిగి, అట్లానే ఖాండవ దహనము మనకి అర్జునుడు కృష్ణుడు వెళ్ళి ఖాండవ దహనం చేస్తారు, అడవినంతా కాల్చేస్తారు అనమాట. సో అలాంటిది చేసినప్పుడు అది ఎందుకు చేశారు అన్నట్టుగా ప్రశ్న, అంటే అది ఒక పర్పస్ ఉందా దానికి? ఎస్ అండి, పర్పస్ ఉంది. ఫస్ట్ లాస్ ఏంజలస్లో ఎట్లా ఉంది ఈ ఫైర్ అనేది చూద్దాం ఒకసారి, మీకు అర్థం అవడం కోసం నేను చూపిస్తున్నాను.
Continue to conduct roving patrols, manning hard road closures, providing security in evacuation areas to prevent anyone who may be tempted to engage in criminal behaving or behavior like looting. It was mentioned earlier before by the supervisor, and I'm going to make this crystal clear to everybody out there. Over last night and this morning, we are up to 20 individuals who chose to go into our areas and deprive these porch of their property.
Avoid procrastination.
So ఇప్పుడు ఈ వైల్డ్ ఫైర్స్ ఇక్కడ ఈ ఏరియా అంతా కూడా ఉన్నాయండి. You can see this, ఈ లాస్ ఏంజలస్ ఏరియాస్లో, ఈ ఏరియాస్లో ఇక్కడ మీకు మాలిబోన్ ఏరియాలో విపరీతమైన వైల్డ్ ఫైర్స్ వచ్చేసినాయి ఇక్కడ ఇదంతా కూడా. సో ఇది కెన్నిత్ ఫైర్ అన్నారు, దీన్ని సన్సెట్ ఫైర్ అన్నారు, ఏటన్ ఫైర్ అన్నారు, ఇది the Hurst fire అని పేర్లు పెట్టారు వాటికి. సో ఇది పలిసాడిస్ ఫైర్ ఇది ఇక్కడ. సో ఇట్లా రకరకాల పేర్లు పెట్టుకుంటూ వచ్చారు. సో ఇవంతా కూడా మీకు భయంకరమైన ఫైర్ అనమాట, కార్చిచ్చు. ఎంత అంటే ఇక్కడ ఇచ్చాడు చూడండి, ఇక్కడ displacing nearly 200,000 and destroying as many as 10,000 structures. So 11 మంది చచ్చిపోయారు కూడా. సో ఇటువంటి ఫైర్స్ వచ్చినాయి. At least 35,000 acres of land have burn down. ఇదంతా జరిగిందండి. సో ఇది జరిగింది కదా, మరి మనం ఏం చేయలేమా యజ్ఞాల ద్వారా? ఎట్లయితే హరికేన్ని మిటిగేట్ చేయగలము, దేనికన్నా ఫండింగ్ అవసరం అండి, ధనం ఉంటే చేయగలుగుతాము. అయితే ఇప్పుడు కొంతమంది అడుగుతారు, పక్కనే సముద్రం ఉంది కదా, ఆ సముద్రం నీళ్ళు తీసుకొని ఎందుకు చల్లకూడదు? ఎందుకంటే మామూలు నీళ్ళు డ్రై అయిపోయినాయి. ఎస్, అది సర్ప్రైజింగ్ అనమాట. ఎందుకంటే అక్కడ లేదు కాలిఫోర్నియాలో. నేను ఎన్నోసార్లు వాళ్ళకి ఉత్తరాలు రాశాను, మీకు అక్కడ వర్షాలు పడతాయి, డ్రౌట్ నశిస్తుంది, మంచిగా వర్షాలు పడి మంచిగా ట్యాంక్స్ అన్ని నిండుతాయి, అప్పుడు మీరు వాటిని వాడుకోవచ్చని. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఫైర్ ఫైటర్స్ ఉన్న నీరంతా వాడేసి ఈ ఈ మొత్తం అగ్నిని చల్లార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అవును, తప్పదు, ఆ నీరు వాడాల్సిందే. లేదు తాగడానికి ఉండమంటే తర్వాత సంగతి, ఫస్ట్ బతికితే కదా. అందుకని నీళ్ళన్నీ తీసి వాళ్ళు పోస్తున్నారు. మరి సముద్రం నీళ్ళు ఎందుకు పోయారు అంటే దానికి రీజన్ ఉంది మీకు, అది మీకు తెలుసు ఆల్రెడీ, అయినా సరే మళ్ళీ ఒకసారి నేను చూపిస్తాను ఇది. సో ఇది, so lack of water is hampering LA fire battle, why not use ocean water to fight fires? ఎందుకు ఓషన్ వాటర్ ఉపయోగించకూడదు అని. సో మీకు ఇక్కడ సర్ప్రైజింగ్గా చూస్తారు మీరు, ఇక్కడంతా ఇక నాలుగు వైపులు ఇక్కడ ఫైర్ ఉంది. సో ఈ నాలుగు వైపులు సముద్రం ఉంది కదా, ఈ సముద్రం నీరుని ఇక్కడ వాడచ్చు కదా అని వాళ్ళ ప్రయత్నం అనమాట. సో దానికి ఆన్సర్ కూడా ఇచ్చారు వాళ్ళు. ఏంటంటే while salt water can be effective when tackling a fire. Yes, ఉప్పు నీరు చల్లితే అది కూడా ఆగిపోతుంది డెఫినెట్గా. It's not practical, కానీ అది మనం చేయలేము అంటున్నారు. ఎందుకంటే fire fighters to use it routinely or system wide and it can environmentally damaging. మొత్తం ఎన్విరాన్మెంట్ అంతా డ్యామేజ్ చేస్తుంది. ఉప్పు నీరు పడిపోయింది అనుకోండి, మొత్తం నేలంతా ఉప్పు ఉప్పు తయారైపోయింది అనుకోండి, పంటలు పండవు. ఇంకా మీకు అక్కడ నివాసయోగం చెట్లు మొలవు ఇంకా. సో అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే కొన్ని చెట్లు మొలుస్తాయి, ఇవి మనం అనుకునే మొలవు. సో అంతేకాకుండా వాళ్ళు వాడితే కనుక salt water can be corrosive to fire fighting equipment and cause damage to tools. ఏవైతే మనం ట్యాంకుల్లో నింపుతాం కదా, ఆ నీరు నింపడం మూలంగా ఆ ట్యాంకులన్నీ కూడా జంకు పట్టేస్తాయి అన్నమాట. సో ఇంకా అది మళ్ళీ వాడడానికి ఉండదు, తుప్పు పట్టేస్తాయి. అలానే మీకు ఎక్విప్మెంట్ ఏవైతే వాడతారో అవన్నీ కూడా జంకు పట్టేస్తాయి. సో అందుకని వాడలేము అని స్పష్టంగా చెప్తున్నాను అనమాట. సో ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయము. ఇంకోటి కూడా మీకు చూపించాలి, మొత్తం ట్యాంక్ అది ఖాళీ అయిపోయింది అక్కడ. So this is what happened. సరే, ఇది విశేషం. సో అయితే ఇప్పుడు మనం చెప్పదలుచుకుంది ఏంటంటే, యజ్ఞాల ద్వారా దీన్ని కంటైన్ చేయొచ్చా? ఎస్ అండి. కాకపోతే ఈరోజు ఫైర్ వస్తుంది, ఈరోజు యజ్ఞం చేయడం కాదు. దానికి ముందర నుంచే యజ్ఞాలు చేస్తుంటే వర్షాలు బాగా పడి, ఆ వర్షాల మూలంగా కుంటలు, చెరువులు, నదులు నిండి నీరు సమృద్ధిగా ఉండి, చెట్లు కూడా ఆ తడి మూలంగా, ఆ హ్యూమిడిటీ మూలంగా ఫైర్ తొందరగా అంటుకోవు. సో దేర్ఫోర్ అవి అంటుకోకపోవడం మూలంగా మీకు బతకచ్చు అనమాట. అయితే మీరు విని ఉంటారు, మహాభారతంలో ధృతరాష్ట్రుడు, కుంతి అండ్ గాంధారి ముగ్గురు కూడా అరణ్యంలో ఉంటారు. దాన్ని ఏమంటారంటే వానప్రస్థాశ్రమం అంటారు. అంటే బాల్యంలోనేమో బ్రహ్మచర్య ఆశ్రమం, అప్పుడు చదువు ఎడ్యుకేషన్ అంతా ఉంటుంది. తర్వాత గృహస్థాశ్రమం అంటే సంసారం, పెళ్లి చేసుకొని పిల్లల్ని కనటం, వాళ్ళని పెద్ద చేయటము, ఇవి చేయటం అన్నీ కూడా గృహస్థాశ్రమం. ఆ తర్వాత వచ్చేది వానప్రస్థాశ్రమం. అప్పుడు ఈ ఆశ్రమంలోకి వెళ్ళి వాళ్ళు అప్పటిదాకా వాళ్ళు గడించిన ఎక్స్పీరియన్స్ని అరణ్యకాల రూపంలో వాటిలో పెడతారు. అదే బ్రాహ్మణులైతే సన్యాసం కూడా తీసుకొని ఊరూరు తిరుగుతూ ఉపనిషత్తులు అవన్నీ బోధిస్తూ ఉంటారు. సారీ. సో ఇది జరుగుతుంది. సో ఇటువంటిది ఈ వనవాసం జరిగేటప్పుడు ధృతరాష్ట్రుడు, కుంతి అండ్ గాంధారి ఈ కారు చిచ్చులోనే చనిపోయారు. మరి అప్పుడు కారు చిచ్చులో చనిపోయారు కదా, మరి అక్కడ యజ్ఞాలు చేయట్లేదా అంటే చెయ్యట్లేదనే చెప్తున్నాను, జరిగింది అది. సో అంటే ఏమిటి, అప్పుడు ఆ యుద్ధం తర్వాత చాలా నాశనమైంది, చాలా అంటే అసలు మొత్తం విద్వాంసులు అందరూ నాశనం అయిపోయి ఎక్కడోళ్ళు అక్కడ చెల్లా చెదిరిపోయారు, డబ్బులు లేవు, ఎక్కడైనా బతకాలంటే లేవు, ఏదైనా పని చేయాలంటే చేయలేకపోయేవాళ్ళు. మీకు కొన్ని స్టోరీస్ ఉంటాయి. సో లాస్ట్కి ఉత్తమమైన బ్రాహ్మణులు ఎవరైతే హోమాలు చేసి బతుకుతారో వాళ్ళకు కూడా తిండి లేక వాళ్ళు ఎంగిలి తిండి తిన్నారు. ఎవరో ఒక అనామకుడు శ్మశానంలో ఉండి వాడు ఎంగిలి తింటుంటే వాడు ఎంగిల్ని అడిగి తీసుకుని తిన్నారు. అటువంటి సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. సో అలా జరుగుతుంది. అదే యుద్ధాలు జరిగినప్పుడు కొంత జరుగుతుంది. మనం మహాభారతం జరిగిన తర్వాత భారతదేశం నాశనం అవడానికి కారణమే ఆ మహాభారత యుద్ధం. కానీ అది తప్పలేదు, ఎందుకంటే ధర్మాన్ని నిలపడం కోసం చేయాలి. సో బ్యాలెన్సింగ్ అనమాట. ఆ తర్వాత మనం మళ్ళీ ధర్మాన్ని నిలిపే వాళ్ళు రావాలి, ధర్మాన్ని నిలిపే ప్రయత్నం చేయాలి, అప్పుడే ధర్మం నిలుస్తుంది. సో ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి జరిగేవి. సో ఇప్పుడు కాలిఫోర్నియాలో ఉన్న కార్చిచ్చుని కంట్రోల్ చేయడానికి నేను ఎన్నోసార్లు కాలిఫోర్నియాలో ఉన్న కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటే రాశాను ఈమెయిల్. ఆయన ఒక డాక్టర్ కూడా ఉన్నాడు, ఆయన పుస్తకాలు రాసేస్తాడు, వేదాల్లో ఇది ఉంది అది ఉందని బ్రహ్మాండంగా. అయితే నేను ఆయన అడిగాను, నేను ఏమయ్యా మరి ఇట్లా అక్కడ వచ్చి యజ్ఞాలు చేస్తాము, కొద్దిగా మీకు ఆ డ్రౌట్ అది పోతుందని 10 సంవత్సరాల క్రితమే రాశాను. రాస్తే ఆయన ఏమన్నాడంటే రిప్లై, మాకు 2-3 సంవత్సరాలు పడుతుంది, ఆ తర్వాత అదే పడుతుంది, మీరు యజ్ఞాలు ఏం చేయక్కర్లేదు. నాకు అర్థం కాలేదు, వేదం చదువుతున్నా అంటాడు, ఇది అంటాడు, సరిపోయింది. ఇంకొక కుర్రవాడు నేను చేస్తాను సార్, నేను ప్రయత్నం చేస్తాను ప్రయత్నం చేశాడు. చేస్తే అక్కడ గుళ్ళో ఒకసారి చెప్పి ఇట్లా ఒక పోస్టర్ పెట్టాడు, ఇట్లా మేము ఇక్కడ యజ్ఞాలు చేయదలుచుకున్నాం, మేము అందరం కలిసి ఫండింగ్ చేద్దాము, ఈరోజు సభకు రండి మాట్లాడదామంటే అక్కడ పూజారి ఏంటిది ఇదంతా ఇక్కడ పెట్టావు అన్నాడు. అంటే ఇలా ఇలా ఫలానా అట్లాంటి వాళ్ళు ఫలానా వాళ్ళు ఉన్నారు, వేదాస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి ఇక్కడ యజ్ఞాలు చేస్తారు, అప్పుడు మనకి మంచి వర్షాలు పడితే ఇక్కడ అన్ని డ్రౌట్ పోతుంది అంటే, అది మేము కూడా చేయగలము, వాళ్ళు ఎందుకు రావాలి చేయాలి, మేము చేస్తాం అన్నట్టు. సరే చేయండి అన్నట్టు. వాళ్ళు చేసింది లేదు, పెట్టింది లేదు. ఇది విశేషం ఏంటంటే వాళ్ళు చెయ్యరు, ఇంకొకరిని చెయ్యనివ్వరు. ఇవన్నీ కూడా గొడవలు ఉంటాయి. మనమే ముందుకెళ్ళి అందరినీ అడిగి తెలుసుకొని చేయాలి. ఇప్పుడు అక్కడ నా ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా కూడగట్టుకుంటే మన భారతీయులు ఎస్పెషల్లీ డెఫినెట్గా మనము ఏదో ఒకటి చేయగలుగుతాం. ఇది మా యొక్క ఉద్దేశం. సో మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, యజ్ఞాల ద్వారా కారు చిచ్చులు నివారించవచ్చు, హరికేన్స్ వాటిని నివారించవచ్చు, అన్నింటినీ చేయవచ్చు. కానీ నేను చేసే ప్రయత్నం నేను ఒక్కడనే చేయటము, లేకపోతే ఇద్దరు ముగ్గురం కలిసి చేయటము సరిపోదు. దానికి ఒక పెద్ద ఎత్తున చేయాలి. అప్పుడు ఆ ఏరియా అంతా సుభిక్షంగా తయారవుతుంది. సో అలా చేయాలి అంటే చాలా ధనం కావాలి. దానికి మీరందరూ ముందుకు రావాలి. ఏముంది, తలా కొంత వేసుకుంటే సరిపోతుంది. కానీ మనం ఏంటంటే ప్రతిదీ ఒక లెక్క కట్టుకుంటాం అనమాట. అది ఎవడో చేయాలి, గవర్నమెంట్ పని, అది మా పని కాదు. గాలి, ధూళి ఇవన్నీ కూడా గవర్నమెంట్ పని, నీరు గవర్నమెంట్ పని, ఇలా అనుకుంటూ పోయి హెల్త్ కూడా గవర్నమెంట్ పని, మొత్తం గవర్నమెంట్ వేసి నాకు వచ్చిన డబ్బులంతా నేనే తిని నేను హాయిగా పడుకుంటాను, ఇది నాకు కావాలి, నేనే ధనవంతుణ్ణి కావాలి, ఇది తప్పితే ప్రపంచం సుభిక్షంగా ఉండాలనే ప్రయత్నము, ధర్మం కోసం ఏదైనా చేద్దాము అనే ప్రయత్నము మన హిందువుల్లో బాగా తగ్గింది. ఇక మరి మిగతా వాళ్ళు హిందువులు కాకుండా అక్కడ కాలిఫోర్నియా ఉన్న వాళ్ళు క్రిస్టియన్స్ అయి ఉండొచ్చు, ముస్లిమ్స్ అయి ఉండొచ్చు, వాళ్ళకి అసలు యజ్ఞం గురించి ఐడియా కూడా లేదు, వాళ్ళకి తెలియదు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో పెద్ద బ్రహ్మాండమైన ఎక్విప్మెంట్ పెట్టి ఆకాశం నుంచి ఓ జల్లేసేసి, హెలికాప్టర్లు పెట్టేసి, విమానాలు పెట్టేసి, బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెట్టేసేసి మేము చేసాం. ఇది వాళ్ళ గొప్పతనం. సో మనమేమో మిలియన్స్లో సరిపోతుందిరా బాబు, బ్రహ్మాండమైన లైఫ్ ఉంటుంది, మీ అందరికీ చెరువులు కుంటలు అన్నీ నిండుతాయి అని చెప్తున్నాం. అది వాళ్ళు వింటలేదు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు, ఇదేదో మతం ఇదేదో అని చెప్పి వాళ్ళు కొట్టిపారేస్తారు. అక్కడ హిందువులు అయినా ప్రయత్నం చేసి, రండి సార్ మీరు రండి, మీరు ఏం చేస్తారో చెప్పండి, ప్లాన్ ఏంటో చెప్పండి, ఎంత ధనం కావాలో చెప్పండి, ఎవరెవరు సహాయం కావాలో చెప్పండి అని అడిగితే మేము చెప్తాము. నేను వస్తాను, అక్కడ సభ మీరు పెడితే నేను వచ్చి మాట్లాడతాను, వాళ్ళతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏం చేస్తాము, ఎలా చేస్తాము, ఎంత కావాలి, ఎట్లా కావాలి, ఎంత ఏరియాకి మనం చేయగలుగుతాము. అది ప్రతి హిందువు తీసుకోవాలి. హిందూ అంటేనే వాడు ధర్మం కోసం చేయటం. ధర్మం అంటే ఏంటంటే ప్రజలు సుభిక్షంగా ఉండడం చేయటం కూడా ధర్మమే అవుతుంది. సో అక్కడ డ్రౌట్ అంటే మీకు అక్కడ అతివృష్టి అనావృష్టి జరగకుండా చూసుకోవాలి. అనావృష్టితో పంటలు పండవు కదండి, అతివృష్టితో ఉన్న పంటలు చెడిపోతాయి. సో అతివృష్టి అనావృష్టి రెండింటినీ బ్యాలెన్స్ చేయడం కోసం యజ్ఞం ఒకటే మార్గము. యజ్ఞం వినా ప్రోగ్రెస్ నాస్తి, ఉండదు. కాబట్టి మనము యజ్ఞం చేసి తీరాలి. సో యజ్ఞం చేస్తే, ఉత్తి యజ్ఞం అంటే అదేదో చిన్న కుండ పెట్టేసుకొని ఓ 2 చెంచాలు నెయ్యి వేసేసి వెళ్ళిపోవడం కాదు యజ్ఞం అంటే. సో ఇది వీళ్ళకి తెలియదు, పెట్టదు. సో ఇదేంటంటే యజ్ఞం అంటే చాలా పెద్ద ఎత్తున చేయాలి. అది ఆ జియోగ్రఫీ, ఆ నేచరు అవన్నీ చూసుకొని, కొండలు ఎక్కడున్నాయి, నదులు ఎక్కడున్నాయి, సముద్రం ఎక్కడుంది, గాలి ఎటు వీస్తోంది, ఎంతమంది ప్రజలు ఉన్నారు, అక్కడ ఏ పంట పండుతుంది, వీటన్నిటినీ లెక్క కట్టుకొని మనం చేయవలసిన కార్యక్రమం అది. ఆ క్యాలిక్యులేషన్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి, మేము చేయగలుగుతాం. మీరు ఎవరన్నా కాలిఫోర్నియా వాళ్ళు ముందుకు వస్తే చెప్పండి, నేను వస్తాను. మీరు సభ పెట్టండి, ఒక 100 మందిని గ్యాదర్ చేయండి, నేను వస్తాను, మాట్లాడతాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను what we are going to do. So కాదండి, ఆ చెరువులు అవన్నీ మన పని కాదు కదా నింపటం, మన పనే అది.
చెరువులు, నదులు చక్కగా నింపి పుష్కలంగా నీరుంచితే సుభిక్షమైన పంటలు పండుతాయి. ఆ పంటలు పండితే వాళ్ళు లాభం పొందుతాడు కానీ నాకేంటండి అంటాడు. నీకే నాయన ధర్మం. అలా పంటలు పండితేనే ఉద్యోగాలు ఉంటాయి, ఉద్యోగాలు ఉంటేనే మనం అందరూ సుఖంగా ఉంటాం. సో పంటలు పండాలి, అందరూ సుభిక్షంగా బతకాలి అనే కార్యక్రమం. సో ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా సహకరిస్తారని నేను ఆశిస్తాను. అలానే భారతదేశంలో కొంతమంది స్నేహితులు లేకపోతే బంధువులు కాలిఫోర్నియాలో ఉంటారు, అటువైపు అందరూ ఉంటారు. సో వాళ్ళందరినీ కాంటాక్ట్ చేయండి, చెప్పండి నేను వస్తాను, చేస్తాను. అక్కడ వాళ్ళు కాలిఫోర్నియాలో ఉన్న వాళ్ళు కూడా మాట్లాడరు, కామ్గా ఉంటారు, నిమ్మక నేనెత్తున్నాడు, మనకెందుకులే ఏం మాట్లాడతాం మనం అంతా ఏం మాట్లాడతాం, నేను గుడికి వెళ్ళానా, ఒక టెంకాయ కొట్టానా, ఒక అర్చన చేయించుకున్నానా, ఒక ప్రసాదం తిన్నానా, సొట్టె కబుర్లు చెప్పుకున్నానా, తిరిగి వచ్చానా. ఇది లేదు పుష్ప డ్యాన్స్ వస్తుంది, దాన్ని మనం మంచులో డ్యాన్స్ వేసామా చేసామా, చేయండి అమ్మా, డ్యాన్సులు చేయండి, అన్నీ చేయండి, తప్పకుండా చేయాలి. అవన్నిటితో పాటు ధర్మం కూడా నిలపండి. ధర్మం నిలిపితేనే మనం నిలుస్తాం. సో ఈ ప్రయత్నం చేయాలి. వీళ్ళకి తెలియదు, ఇక్కడ వాళ్ళకి తెలియనప్పుడు మనం చేసి చూపిస్తే వాళ్ళు నేర్చుకుంటారు. ఇది కదా మనం చేయవలసింది, అది కదా సంస్కృతిని వ్యాప్తి చేయటం అనేది. సంస్కృతితో పాటు సైన్స్, సైన్స్తో పాటు ధర్మము అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. ఎంత బాగుంటుంది చెప్పండి. ప్రయత్నం చేయండి అందరూ, దయచేసి. ఇది నా విజ్ఞప్తి. నేను 10 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నాను. ప్రతిసారి ఎవరో ఒకళ్ళని ప్లీజ్ ఒక సభ పెట్టండి, నేను వస్తా, మాట్లాడదాం, మనందరం పూలప్ చేద్దాం, మనీ చేసి అక్కడ అన్ని ఏర్పాట్లు చేద్దాం. సంవత్సరం పొడుగుతా యజ్ఞాలు చేయాలి. చేస్తేనే మీకు నెక్స్ట్ సంవత్సరానికి బాగుంటుంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి లేదు, అక్కడ కరువు తాండవిస్తుంది కొన్ని చోట్ల అయితే, కొన్ని చోట్ల బాగానే ఉంది. ఎక్కడైతే నీరుందో అక్కడ బాగుంది, లేని చోట తాండవిస్తోంది. వాళ్ళంతా సఫర్ అవుతున్నారు, ధరలు పెరుగుతాయి. సో ఇప్పుడు పంట పండేది ఇప్పుడు 10 బస్తాలు పండాల్సిన చోట 2 బస్తాలు 3 బస్తాలు పండితే మరి ధరలు పెరుగుతాయి కదండి. సో ఇవన్నీ అవుతాయి అన్నమాట. సో ఇవన్నీ ఒక సైకిల్ అన్నమాట. సో అన్నిటికీ యజ్ఞం ఒకటే సొల్యూషన్. యజ్ఞం మూలంగా సర్వము శాంతిగా ఉంటుంది. సో ఈ శాంతిని తీసుకురావాలి అంటే మీరందరూ కూడా కోఆపరేట్ చేయండి. మీరు వేద ధర్మాన్ని నమ్మారు కాబట్టి వేద ధర్మం ఏంటో నిరూపించి చూపిద్దాం. ఉంటానండి. ఓ.